పేద విద్యార్థులు చదువుకోవాలన్న సంకల్పంతో సీఎం చంద్రబాబు రాష్ట్రంలో గురుకుల పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగిందని బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత అన్నారు. రెండో రోజు జిల్లా పర్యటనలో భాగంగా మంత్రి సవిత పులివెందుల నియోజకవర్గంలో పర్యటించారు. తొండూరు మండలంలో అసంపూర్తిగా ఉన్న జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాలను మంత్రి సవితతో పాటు MLC Ram Gopal Reddy, Pulivendula TDP incharge BTech Ravi, జిల్లా కలెక్టర్, ఇతర ఉన్నతాధికారులు పరిశీలించారు. గత ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా పాఠశాల అసంపూర్తిగా తయారైందని, 10 కోట్ల రూపాయలు కేటాయిస్తే పాఠశాల అందుబాటులోకి వస్తుందని టీడీపీ నాయకులు, అధికారులు మంత్రి సవిత దృష్టికి తీసుకొచ్చారు. దీనిపై స్పందించిన మంత్రి ఈ విషయాన్ని సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లి నిధుల విడుదలకు కృషి చేస్తానని తెలిపారు.
చదువుకొని అన్ని రంగాల్లోనూ ఉండాలని 18లో శాంక్షన్ చేశారు. అసలు ఈ గురుకులాలు స్టార్ట్ చేసిందే అన్న నందమూరి తారక రామారావు గారు శాంక్షన్ చేశారు. ఆనాటి నుంచి మరి రాష్ట్రం విడిపోయినప్పటికీ 41 గురుకుల పాఠశాలలు ఉండేటివి.
కొద్దిగా డౌన్ చేసుకున్నా.
ఇప్పుడు మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ రాష్ట్రం విడిపోయి అప్పుల్లో ఉన్న బడుగు బలహీన వర్గాల పక్షపాతి చంద్రబాబు నాయుడు గారు. మరి 14, 19లో 65 ఎంజేపీ స్కూల్స్ కూడా శాంక్షన్ చేశారు. ఆ 65లో ఒకటి 2018లో ఇది కూడా శాంక్షన్ చేశాం. మరి నా బడుగు బలహీన వర్గాలు, నా బడుగు బలహీన వర్గాలను ఓటేపించుకొని గత ప్రభుత్వం గాలి కొదిలేసింది బడుగు బలహీన వర్గాల పిల్లలకు. మరి ఇంత, ఎందుకంటే కార్పొరేట్ స్కూల్కి ధీటుగా ఇంత విశాలమైన ప్రాంతంలో సుమారుగా 1000 మంది విద్యార్థులు ఇక్కడ చదువుకొని వాళ్ళు విద్యావంతులై అన్ని రంగాల్లోనూ స్థిరపరచ్చు. మరి అలాంటిది గాలి కొదిలేశారు. మరి ఇప్పుడే మేము కూడా గతంలో కూడా ఆలోచించాం, అసెంబ్లీలో కూడా మాట్లాడాం. మరి ఒక పక్క ఇన్ఛార్జ్ గారు రవి గారు, మరి ఎమ్మెల్సీ గారు, మరి కలెక్టర్ గారు, మేము అందరం విజిట్ చేసాం. ఈ బిల్డింగ్ పూర్తి చేయడానికి 10 కోట్ల నిధులు కావాలి. ఆ 10 కోట్ల నిధులు కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు విద్యకు ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తి. ఆల్రెడీ గతంలో మాతో కూడా చాలాసార్లు రివ్యూ కూడా చేశారు ఎంజేపీ స్కూల్స్ మీద. ఖచ్చితంగా ఇది వచ్చే సంవత్సరానికి, అంటే వచ్చే అకాడమిక్ ఇయర్కి ఈ స్కూలు, ఈ బిల్డింగ్ పరిగణలోకి తీసుకొస్తామని కూడా తెలియజేస్తాం.